హాయ్ ఫ్రెండ్స్, టుడే శనగపిండి దోశలు చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి 1 కప్పు, హాఫ్ కప్పు వరిపిండి, ఉప్పు, జీలకర్ర, కారం. శనగపిండి బాగా కలుపుకోవాలండి. బాగా పలచగా కలుపుకోవాలి. దాంట్లోకి కాస్త పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకొని తగినంత ఉప్పు కూడా వేసుకుని ఒక పెనం వేడెక్కిందా లేదా తెలుసుకోవడానికి కొంచెం వాటర్ జల్లాలండి. జల్లి అలా బ్రష్తో క్లీన్ చేసి అప్పుడు దాని మీద దోశ పోయండి. దోశ చుట్టూరా పోసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు దోశ రెండో వైపు తిప్పాలి. దోశ రెడీ అయిపోయింది. ఇలా ఒక్కొక్క దోశని పోసుకుంటూ ఉండాలి. మనకి ఎన్ని కావాల్సిన దోశలు పోసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.